ఎవరయ్యా ఆయన అంటే తెలుగువాడు. ఇంతకీ ఆయన ఎక్కడ ఉంటాడు? మూడు లింగాల నడుమ ఉంటాడు. ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో నివసించే ప్రజలు తమదైన ప్రత్యేక భాషా సంస్కృతులను, వారసత్వాన్ని కలిగి ఉంటారు. రాయలసీమలోని శ్రీశైలము, తీరాంధ్ర ప్రాంతంలోని ద్రాక్షారామం, తెలంగాణ ప్రాంతంలోని కాళేశ్వరం ఈ ప్రాచీన శైవ క్షేత్రాలు ఉన్న ప్రదేశము త్రిలింగ దేశం. వేల సంవత్సరాల కాలం నుండి ఈ త్రిలింగ దేశంలో నివసించే ప్రజలు తెలుగువారు. సగటు తెలుగువాడి గుణగణాలను రసవంతంగా వర్ణించిన రమ్యమైన పద్యమిది.
ఎలకోయిలలు వేయి ఎలుగెత్తి చాటినా కొసరైన కమ్మని గొంతువాడు. ఎలకోయిలలు వేయి ఎలుగెత్తి చాటినా కొసరైన కమ్మని గొంతువాడు. లేత మామిడి వేపలేజుగుళ్ళకు లేత వగరుకు వగరైన పొగరువాడు. లేత మామిడి వేపలేజుగుళ్ళకు లేత వగరుకు వగరైన పొగరువాడు. ఒక మంచి మాటకే ఎడలెల్ల నొప్పొంగ సర్వమర్పించడి సదయుడతడు. చెయ్యని లేచన చైత్రమాసపుటెండ, చెయ్యని లేచన చైత్రమాసపుటెండ మమతలు కురిసిన మల్లెదండ. ఎవరు ఎవరయ్య ఎవరయ్య ఎవరు వారు, కలిమిగల వన్నెకాడు సత్కలరేడు. మూడు లింగాల నడుముండి ముజ్జగాల వెలుగులను నింపు మొనగాడు తెలుగువాడు. మూడు లింగాల నడుముండి ముజ్జగాల వెలుగులను నింపు మొనగాడు తెలుగువాడు.